అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. మీ కోరికపై కొమ్మూరి సాంబశివరావు గారి చచ్చి బ్రతికిన మనిషి ఈ సీరియల్ విందాం. ఇది కూడా డిటెక్టివ్ యుగంధర్ పరిశోధన మొదటి భాగంలోకి వెళ్దాం. ఇది కూడా పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై ఐదుల కాలం నాటిది. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎనిమిది గంటల కల్లా డిటెక్టివ్ యుగంధర్ తన కన్సల్టింగ్ రూమ్లోకి వెళ్ళాడు. ప్రొద్దున మొదటి పోస్ట్లో వచ్చినటువంటి ఉత్తరాలు లెటర్ బాక్స్లోంచి తీసి యుగంధర్ అసిస్టెంట్ రాజు వాటిని యుగంధర్ బల్ల మీద పెట్టాడు. యుగంధర్ దినపత్రిక చదువుతూ, నువ్వే చూడు, ముఖ్యమైన ఉత్తరాలుంటే నాకీ అన్నాడు రాజుతో. ఒకరిద్దరు పాత క్లయింట్ల ధన్యవాదాలు తెలియపరుస్తూ రాసిన ఉత్తరాలు, తమ బ్యాంకులో జరిగిన దొంగతనం దర్యాప్తు చేయమని బ్యాంక్ ఏజెంట్ రాసిన ఉత్తరం, ఇలాంటివే మరికొన్ని ఉత్తరాలు. నలిగిపోయి మాసిపోయి వంకర టింకర అక్షరాలతో చిరునామా ఉన్న ఒక కవరు ఆఖరికి చింపాడు రాజు. ఉత్తరం చదివి, ఇది చూడండి అని యుగంధర్ ఇచ్చాడు. యుగంధర్కి, డిటెక్టివ్ యుగంధర్కి, నేనెవరో నీకు తెలుసు, కానీ నువ్వు నన్ను గుర్తుపట్టలేవు. నా పేరు చెప్పను, చెబితే ఆశ్చర్యపోతావు. చెప్పకుండా దాస్తే ఎవరా అని ఆలోచించి ఆలోచించి నీ మెదడు చిల్లులు పడుతుంది. చివరికి నీ స్నేహితుడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని, పోలీస్ కమిషనర్స్ని అందరినీ సహాయం అడుగుతావు. ఆఖరికి ప్రాణభయంతో ఎక్కడికో వెళ్ళి దాక్కుంటావు. అయినా నిన్ను వెతికి పట్టుకుని చంపుతాను, చంపి తీరతాను, కాచుకో. కసితో నీ పాలిట యముడు. యుగంధర్ ఉత్తరం పూర్తిగా చదివి నవ్వి రాజుకిచ్చేశాడు. ఏం చేద్దాం అడిగాడు రాజు. బెదిరింపుల ఉత్తరాల ఫైల్లో పడై అన్నాడు యుగంధర్. ఇటువంటి బెదిరింపు ఉత్తరాలు యుగంధర్కు తరచూ వస్తూ ఉంటాయి. అపరాధ పరిశోధన వృత్తిగా తీసుకున్న తర్వాత యుగంధర్ ఎందరో నేరస్తులను పట్టుకుని జైలుకు పంపించాడు, ఉరికంబం ఎక్కించాడు. ఆ నేరస్తుల్లో ఆ నేరస్తుల బంధువులో ఇటువంటి ఉత్తరాలు రాస్తూనే ఉంటారు. ఇలాంటి ప్రతి ఉత్తరం చూసి బెదిరిపోయి దర్యాప్తు ప్రారంభిస్తే యుగంధర్కి ఇక వేరే ఏ పనికి తీరికుండదు. ఈ బెదిరింపు ఉత్తరం లక్ష్య పెట్టనవసరం లేదంటారా అడిగాడు రాజు. ఏమో, ప్రస్తుతం దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అన్నాడు యుగంధర్. రెండు రోజుల తర్వాత యుగంధర్కి ఇంకో ఉత్తరం వచ్చింది. యుగంధర్కి ఇది రెండవ హెచ్చరిక. ఈ ఉత్తరం నీకు అందిన తర్వాత డెబ్భై రెండు గంటల్లో నువ్వు చస్తావు. అదే దస్తూరి. యుగంధర్ కవర్ పరీక్ష చేశాడు. మౌంట్ రోడ్డు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ అయింది. అక్షరాలు వంకర టింకరగా ఉన్నా రాయటం బాగా అలవాటున్న మనిషి ఆ ఉత్తరం రాసి ఉండాలని నిశ్చయించాడు.
దస్తూరి తెలియకుండా ఉండేందుకు అలా కొక్కిరి అక్షరాలు రాసి ఉండాలి. ఎవరా మనిషి? తన మీద ఎందుకు కసి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియటం సులభం కాదని యుగంధర్కి తెలుసు. ఆ ఉత్తరాలను బట్టి ఆ విషయాలు ఏమీ తెలియవని నిశ్చయించుకుని దీన్ని కూడా ఫైల్లో వెయ్యి అన్నాడు. మూడు రోజుల లోపల చంపుతానంటున్నాడు, మనం జాగ్రత్త పడాల్సిన అవసరం లేదా అడిగాడు రాజు. యుగంధర్ నవ్వి, ఏం జాగ్రత్త పడదాం, ఇంటికి పోలీసుల్ని కాపలా పెడదామా అడిగాడు. ఇద్దరూ నవ్వుకుని ఉత్తరం విషయం మర్చిపోయారు. ఇక బ్యాంకులో జరిగిన దొంగతనం విషయం దర్యాప్తు చేస్తూ స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి యుగంధర్, రాజు రాత్రి పది గంటలకి ఇంటికి చేరుకున్నారు. సరిగ్గా అప్పుడే టెలిఫోన్ గణగణా మోగింది. యుగంధర్ రిసీవర్ తీశాడు. హలో, డిటెక్టివ్ యుగంధర్ స్పీకింగ్ అన్నాడు. Police constable Selvam speaking sir. ఏమిటి? విపి సుబ్రహ్మణ్యం గారు గంట క్రితం హత్య చేయబడ్డారు. ఎవరా సుబ్రహ్మణ్యం గారు? నాకు తెలియదు సార్. సెయింట్ థామస్ మౌంట్లో ట్రంక్ రోడ్డు మీద నెంబర్ నూట పద్దెనిమిది ఇల్లు అయింది. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అక్కడికి వెళ్ళారు. మీ సహాయం కావాలట, మిమ్మల్ని వెంటనే బయలుదేరి రమ్మని చెప్పమన్నారు. ఆల్ రైట్, వెళతాను అన్నాడు యుగంధర్ రిసీవర్ పెట్టేస్తూ. ఎవరు అడిగాడు రాజు. యుగంధర్ చెప్పాడు. అయితే ఇప్పుడు మనం బయలుదేరాలా? బయలుదేరే ముందు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేయాలి. ఎందుకు? నిజంగా స్వరాజ్యరావు మనల్ని రమ్మన్నాడో లేదో తెలుసుకోవటానికి అని యుగంధర్ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేశాడు. రిసీవర్ పెట్టేసి సెయింట్ థామస్ మౌంట్లో హత్య జరిగిందని కానీ స్వరాజ్యరావు అక్కడికి వెళ్ళాడని కానీ హెడ్ క్వార్టర్స్లో ఎవరికీ తెలియనే తెలియదట అన్నాడు. సెయింట్ థామస్ మౌంట్ పోలీసుకు ఫోన్ చేస్తే అడిగాడు రాజు. చేస్తాను అని Yugandhar Saint Thomas Mount police స్టేషన్కు ఫోన్ చేసి రిసీవర్ పెట్టేసి, సార్జెంట్ డ్యూటీలో ఉన్నాడు, హత్య గురించి అతనికి ఏమీ తెలియదట, కానిస్టేబుల్ని నూట పద్దెనిమిది నెంబర్ ఇంటికి పంపించి ఆరా తీస్తానన్నాడు. వద్దని చెప్పాను అన్నాడు యుగంధర్. ఎందుకు వద్దన్నారు? నన్ను చంపుతానని బెదిరిస్తూ ఉత్తరం వచ్చి అరవై గంటలు దాటింది, తెల్లారితే డెబ్బై రెండు గంటలు అయిపోతాయి, మనమే వెళ్ళి ఆరా తీద్దాం అన్నాడు యుగంధర్. యుగంధరు రాజు పిస్తోళ్లు తీసుకుని జేబులో వేసుకుని క్రిజ్లర్ కారు ఎక్కారు. ఇక నూట పద్నాలుగో నెంబర్ ఇల్లు పెద్ద బంగళా. తర్వాత ఖాళీ స్థలం. నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది నెంబరు ఇళ్ళు లేవు. నూట ఇరవయో నెంబర్ ఇల్లుంది. ఏం చేద్దాం అడిగాడు రాజు. కారు వెనక్కి తిప్పు అన్నాడు యుగంధర్. ఒక చేతిలో పిస్తోలు తయారుగా ఉంది, ఇంకో చేతిలో టార్చ్ లైట్ ఉంది. ఆ ట్రంక్ రోడ్డు మీద మనిషి మాత్రుడు లేడు. వీధి దీపాలు దూర దూరంగా ఉన్నాయి. నూట ఇరవై నెంబర్ ఇంటి నుంచి వెనక్కి ఒక యాభై గజాలు వెళ్ళారు. ఖాళీ స్థలంలోకి టార్చ్ లైట్ వెలుగు వేసి చూపు చూస్తూ ఆపు అన్నాడు యుగంధర్. రాజు బ్రేక్ నొక్కాడు. ఆ ఖాళీ స్థలంలో రోడ్డుకు దూరంగా ఒక చెట్టు కింద ఆగి ఉన్న నల్లని కారును చూశారిద్దరు. కారు దగ్గరికి వెళ్దామా వద్దా అని నిమిషం పాటు ఆలోచించాడు యుగంధర్.
కటిక చీకటి. ఆ కారులో తనను హత్య చేస్తానని బెదిరించిన మనిషి ఉంటే కారు దగ్గరికి వెళ్ళేటప్పటికీ తనని రాజుని పిస్తోల్తో కాల్చి పారేయచ్చు. టార్చి ఆర్పేశాడు యుగంధర్. ఇంకా చీకటైపోయింది. రాజు చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు. రాజు వెళ్ళిపోయాడు ఎడం వైపుకి. యుగంధర్ కుడివైపుకి నడిచారు. చేతిలో పిస్తోలు తయారుగా పట్టుకున్నాడు. అడుగులో అడుగేసుకుంటూ నడుస్తున్నాడు. ఏ ఎండుటాకో ఏ పుల్లో కాలి కింద నలిగి చప్పుడవుతుందేమోనని యుగంధర్ భయం. నల్లని నీడల్లా కనిపిస్తున్నాయి చెట్లు. ఓ చెట్టు కింద ఉంది కారు. ఆ కారులో ఎవరైనా ఉండి ఉంటే, తన కోసం కాచుకుని ఉంటే ఈ పాటికి ఆ మనిషి తయారుగా ఉండి ఉంటాడు. తను టార్చి ఆర్పేయటము, తన కారు అక్కడే ఉండటము గమనించి ఉంటాడు. చీకటిలో స్పష్టంగా కనిపించకపోయినా తామిద్దరూ ఆ చెట్టు దగ్గరికే వస్తున్నారని గ్రహించి ఉంటాడు. జాగ్రత్త పడాలి, కారుకు మరీ దగ్గరగా వెళ్ళకూడదు అనుకున్నాడు. చెయ్యి పైకెత్తి పిస్తోల్ ఆకాశం వైపు తిప్పి మీట నొక్కాడు. ఢామ్ అని చప్పుడైంది. వెంటనే తను నిల్చున్న చోటు నుంచి ఐదు గజాల అవతలకు జరిగి కాచుకున్నాడు. కారు దగ్గర నుంచి ఎవరైనా తను పిస్తోలు కాల్చిన వైపు పిస్తోలు పేలుస్తారేమో అని. నిశ్శబ్దం. ఐదు నిమిషాలు గడిచాయి. ఇంకా నిశ్శబ్దం. ఈ పాటికి రాజు కారు దగ్గరికి వెళ్ళుంటాడని యుగంధర్కి తెలుసు. ఇంకా ఏం చేస్తున్నాడు రాజు? కారులో ఎవరైనా ఉన్నది లేనిది చెప్పడే. చేతులెత్తు, కదలకో, కదిలితే కాల్చేస్తాను గొంతెత్తి అరిచాడు రాజు. యుగంధర్ ముందుకు జరిగాడు. కారులో ఎవరో ఉన్నారన్నమాట. రాజు కారులో ఉన్న మనిషిని చూసి హెచ్చరించాడన్నమాట. నిమిషం తర్వాత రాజు చేతిలో టార్చిలైట్ వెలిగింది. డ్రైవింగ్ సీట్లో ఎవరో కూర్చుని ఉండటం గమనించాడు యుగంధర్. కదలకు, చంపేస్తాను, ఇద్దరం ఉన్నాం అని అరుస్తూ రాజుకి ఎక్కడ ఆపద కలుగుతుందో అనే ఆదుర్దాతో కారు దగ్గరికి వెళ్ళాడు యుగంధర్. రాజు కారు కిటికీ అద్దంలోంచి లోపలికి వెలుగు వేశాడు. కారు ముందు సీట్లో ఒకళ్ళు కాదు ఇద్దరున్నారు. ఒక పురుషుడు, ఒక స్త్రీ. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కావలించుకొని ఉన్నారు. ఆమె మెడలో అతను మొహం దాచుకున్నాడు. అతని భుజం మీద ఆమె మొహం ఆనించి ఉంది. ఆమె తలలో పువ్వులు, ఆమె చేతి వేళ్ల గోళ్లకు ఎర్ర రంగు బంగారపు గాజులు. అతని చేతి గడియారం, వేలి ఉంగరం తళతళ మెరిశాయి. కారులో వెలుగుపడ్డా ఇద్దరూ కదలలేదు, పలకలేదు. తన్మయత్వమా? కారు తలుపు చప్పుడు చేయటానికి యుగంధర్ చెయ్యి ఎత్తాడు. అదే సమయానికి రాజు టార్చి పక్కకు తిప్పి వెలుగు ఇంకొక వైపు వేశాడు. ఆమె వీపులోంచి నడుము మీదకి, నడుము మీద నుంచి కారు సీటు మీదకి కారిన రక్తం ఎర్రగా కనిపించింది. యుగంధర్ కారు తలుపు తీయటానికి ప్రయత్నించాడు, రాలేదు. మిగతా మూడు తలుపులు తీయటానికి ప్రయత్నించారు, ఏదీ రాలేదు. తాళం వేసున్నాయి.
రాజు, క్విక్, మన కారు దగ్గరికి పరిగెత్తుకెళ్ళి గ్లౌస్ బాక్స్లో ఉన్న మారుతాళం చెవులు గుర్తు తీసుకునిరా అరిచాడు యుగంధర్. రాజు పరిగెత్తాడు. యుగంధర్ టార్చ్ వెలుగు కారులోంచి వేసి చూసి ఆ ఇద్దరిని పరీక్షగా చూస్తున్నాడు. చలనం లేదు. ఊపిరి పీలుస్తున్న చిన్న కదలిక కూడా లేదు. బొమ్మల మల్లె ఉన్నారిద్దరు. నిమిషంలో రాజు తిరిగి వచ్చాడు. అతని చేతిలోని మారుతాళం చెవులు గుర్తు తీసుకుని యుగంధర్ డ్రైవింగ్ సీట్ తలుపు తెరిచాడు. ఆ పురుషుడి చేయి పట్టుకుని నాడీ పరీక్ష చేశాడు. తర్వాత ఆమె నాడీ చూశాడు. ఇద్దరికీ ప్రాణం లేదు అన్నాడు. ఏం చేద్దాం మరి అడిగాడు రాజు. ముందు పోలీస్కి రిపోర్ట్ ఇవ్వాలి. నువ్వు వెళ్ళి దగ్గరలో టెలిఫోన్ ఎక్కడుందో కనుక్కుని ఫోన్ చేసిరా చెప్పాడు యుగంధర్. రాజు వెళ్ళిపోయాడు. డిటెక్టివ్ యుగంధర్ ఆలోచిస్తున్నాడు. తనని ఇక్కడికి రమ్మని ఫోన్ చేసిన మనిషి ఎవరు? ఈ ఇద్దరిని హత్య చేసిన మనిషేనా? తననెందుకు రమ్మని టెలిఫోన్ చేశాడు? తనను డెబ్భై రెండు గంటల్లో చంపేస్తానని బెదిరిస్తూ ఉత్తరం రాసిన మనిషి ఈ మనిషి ఒకడేనా? తనను హత్య చేస్తానని బెదిరించిన మనిషి ఇంకెవరినో ఎందుకు హత్య చేశాడు? తనకు ఆ విషయం తెలియచేయటంలో ఆ హంతకుడు ఉద్దేశం ఏమిటి? ఇలాంటి ప్రశ్నలు ఒకదాని తర్వాత ఒకటి చిక్కుముళ్ళు వేసుకుని యుగంధర్ మనసులో గందరగోళం చేస్తున్నాయి. అంతలో ఎవరో చిన్నగా నవ్వినట్టు వినిపించింది. యుగంధర్ చటుక్కున వెనక్కి తిరిగాడు, పిస్తోలు గురిపెడుతూ. ఎవరూ లేరు. కటిక చీకటి. ఎవరు నవ్వింది? ఆ ప్రాంతాల మనిషి మాత్రుడున్నట్టు లేడు. ఆ ఇద్దరికీ ప్రాణం లేదు. వాళ్ళు నవ్వలేదు. ఆ నవ్వెటి నుంచి వచ్చింది కూడా యుగంధర్ తెలుసుకోలేకపోయాడు. ఏ చెట్టు కొమ్మ మీద నుంచో ఏదైనా పక్షి కూసిందా? తన చెవులకు ఆ కూత ఎవరో నవ్వినట్టు వినిపించిందా? కారులో ఉన్న ఇద్దరిలో ఎవరికో ఇంకా ప్రాణం ఉందా? అది నవ్వు కాదా? మూలుగా? తను పొరపడ్డాడా? యుగంధర్ కారు తలుపు తెరిచాడు. మళ్ళీ ఆ ఇద్దరి నాడీ పరీక్ష చేశాడు. సందేహం లేదు, ఇద్దరికీ ప్రాణం లేదు. నవ్వింది ఆ ఇద్దరిలో ఎవరూ కాదు. కారు తలుపు తెరిచే ఉంది. వెనక్కి తిరిగి చూశాడు. ఈసారి దగ్గరలోంచి నవ్వు వినిపించింది. వెక్కిరింపు నవ్వు, క్రూరమైన నవ్వు, భయంకరమైన నవ్వు. ఎవరో దగ్గరలో ఏ చెట్టు నీడలోనో చీకట్లో పొంచి ఉండి తనను చూస్తున్నాడు. తనను చూసి నవ్వుతున్నాడు. తను ఎక్కడున్నది అతనికి తెలుసు. అతనెక్కడున్నది తనకు తెలియదు. తనను కాల్చి చంపదలుచుకుంటే అతను సులభంగా చంపచ్చు. తను తనను రక్షించుకోవటానికి అతన్ని కాల్చలేదు. చీకట్లో అతను ఎక్కడున్నది తనకు తెలియదు. నిన్నెవరూ రక్షించలేరు. నీ అసిస్టెంట్ స్పృహ లేకుండా పడున్నాడు. మళ్ళీ నవ్వు. కారులో ఈ ఇద్దరిని చంపింది నువ్వేనా అని అడగాలనిపించింది యుగంధర్కి. కానీ తను మాట్లాడితే తను ఎక్కడున్నది ఆ దుర్మార్గుడికి స్పష్టంగా తెలుస్తుంది. రాజు కానీ పోలీసులు కానీ వస్తారనే ఆశ లేదు ఇప్పుడు. యుగంధర్ జవాబు చెప్పకుండా చీకట్లోకి చూస్తున్నాడు. ఆ మనిషి ఆకారం కనిపిస్తే చాలు పిస్తోల్తో కాల్చొచ్చు. అంతలో ఢామ్ అని చప్పుడైంది. కాస్తంత దూరంలో పిస్తోలు పేలింది. గుండు కారు తలుపుకు తగిలింది. సుగంధర్ యుగంధర్ చటుక్కున కారు తలుపు తెరిచి లోపలికెక్కాడు. డ్రైవింగ్ సీట్లో ఉన్న శవాన్ని కొద్దిగా పక్కకు తోసి తలుపు మూశాడు. పకపక నవ్వు వినిపించింది. బావుంది, మరీ మంచిది, మూడో శవం కారులో ఉంటుంది అన్నాడు చీకట్లో ఉన్న మనిషి. కారులో ఎక్కి కూర్చున్నంత మాత్రాన ప్రమాదం తప్పించుకున్నానని అనుకోలేదు యుగంధర్. తను కారులో ఉండటం హంతకుడికి తెలుసు కనుక అతని పని సులభం అవుతుందని యుగంధర్కి తెలుసు. కారు తలుపు అద్దం పైకెత్తేశాడు. రాజుని వీడేం చేశాడు? స్పృహ పోయిందన్నాడు. పిస్తోల్తో కాల్చాడా? కాల్చుంటే తనకు చప్పుడు వినిపించేది. యుగంధర్ మారు తాళం చెవుల గుత్తి తీసి ఇగ్నిషన్ స్విచ్లో పెట్టి తిప్పాడు. డాష్ బోర్డు మీద ఎర్రని దీపం వెలిగింది. గుడ్, కారు స్టార్ట్ చేయొచ్చు. ఈ హంతకుడు ఎక్కడున్నాడో తెలియకుండా కారు స్టార్ట్ చేయకూడదు. యుగంధర్ చెయ్యి హెడ్ లైట్స్ స్విచ్ మీద పెట్టి తయారుగా ఉన్నాడు. ఢామ్ అని చప్పుడైంది. హంతకుడు ఎక్కడున్నాడో గ్రహించగలిగాడు యుగంధర్. కారు స్టార్ట్ చేసి అటు తిప్పి హెడ్లైట్స్ వెలిగించాడు. పిస్తోలు పట్టుకున్న చెయ్యి కారు కిటికీలోంచి బయటికి పెట్టాడు. కాళ్ళు కళ్ళు చిట్లించి చూశాడు. ఒక ఆకారం కనిపించింది. కాల్చటానికి పిస్తోలు మీట నొక్కబోయి ఆగిపోయాడు. తనకు కనిపించిన ఆ మనిషి నేల మీద నిలబడి లేడు, చెట్టుకు వేళ్లాడుతున్నాడు. మెడను తాడుతో బిగించి చెట్టు కొమ్మకు ఆ తాడు కట్టేశాడు. నేలకి ఆ రంగుల పైన కాళ్ళు వేళ్లాడుతున్నాయి. యుగంధర్ ఆ మనిషిని రెప్పవాల్చకుండా చూశాడు. మోటారు కారు దీపం వెలుగులో స్పష్టంగా కనిపిస్తున్నాడు చెట్టుకు వేళ్లాడుతున్న మనిషి. కళ్ళు వెల్లుకొచ్చాయి, నాలిక వెళ్ళుకొచ్చింది. ప్రాణం లేదు. యుగంధర్ పళ్ళు పటపటా కొరుకుతున్నాడు. వీడెవడో రాక్షసుడు, మనిషి కాడు. ముగ్గురిని హత్య చేశాడు. ఇద్దరిని కారులో, ఒకడిని చెట్టు కట్టి ఇప్పుడు తనను చంపటానికి కాచుకున్నాడు. ఆ హంతకుణ్ణి పట్టుకోవాలనే దీక్షతో యుగంధర్ తనకు ఆపద కలగచ్చన్న విషయం కూడా లెక్క చేయకుండా కారుని వలయాకారంలో తిప్పటం ప్రారంభించాడు. కారు హెడ్లైట్స్ కాంతిలో ఆ ప్రదేశం అంతా గాలిస్తున్నారు. నీడలని, దూరానున్న అస్పష్టమైన ఆకారాలని పరీక్షగా చూస్తున్నాడు. కారు తలుపు దగ్గర ఏదో చప్పుడు అయ్యేసరికి యుగంధర్ తల తిప్పాడు. అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఢామ్ అని పేలింది పిస్తోలు. మొహానికి అడుగు దూరంలో కళ్ల ముందు మెరుపు మెరిసినట్టయింది. చప్పుడుతో పాటు హంతకుడి క్రూరమైన నవ్వు వినిపించింది. అంతే, తలకు అడుగు దూరంలో పిస్తోలు పేలిందని, అదే తన ఆఖరి శ్వాస అని యుగంధర్కి తెలుసు. ఆ హంతకుడి చేతిలో చిక్కి ప్రాణం వదులుతున్నానని తెలుసు. రాజు సురక్షితంగా ఉంటే ఆ హంతకుడిని పట్టుకుంటాడని తృప్తిపడ్డాడు. ఇక దగ్గరలో టెలిఫోన్ ఎక్కడుందో కనుక్కుని పోలీసులకు ఫోన్ చేయమని యుగంధర్ చెప్పగానే రాజు పరిగెత్తుకెళ్ళాడు క్రిజ్లర్ కారు దగ్గరికి. కారు తలుపు తెరిచి డ్రైవింగ్ సీట్లో కూర్చుని సెల్ఫ్ స్టార్టర్ లాగబోతూ ఉండగా తల మీద పెద్ద బరువు ఏదో పడినట్టయింది. అదేమిటో ఎక్కడి నుంచి వచ్చిందో రాజు తెలుసుకోవడానికి అవకాశం లేకుండానే స్పృహ పోయింది. తర్వాత ఎంతసేపటికో రాజుకే తెలియదు స్పృహ వచ్చింది.
తలలో వెయ్యి ఇనపగుళ్ళు పెట్టి దొర్లిస్తున్నట్టు నొప్పి, కళ్ళగుడ్లు పట్కారుతో పట్టి లాగుతున్నట్టుగా పోటు. తను ఎక్కడ ఉన్నది, ఏం జరిగింది తెలుసుకోవటానికి రెండు నిమిషాలు పట్టింది. లేచి కూర్చుని తల అరిచేత్తో తడిమి చూసుకున్నాడు. తల వెనక పెద్ద బొప్పి కట్టింది. తను వెళ్ళి జరిగింది యుగంధర్కి చెప్పాలా లేక వెళ్ళి పోలీసులకి టెలిఫోన్ చేయాలా అని రాజు ఆలోచిస్తూ ఉండగా మైదానంలో కారు స్టార్ట్ అయిన చప్పుడు వినిపించింది. కారులో శవాలున్నాయి. ఎవరు స్టార్ట్ చేసుంటారు? యుగంధర? ఎందుకు? రాజు మైదానం వైపు చూస్తున్నాడు. కారు హెడ్లైట్లు వెలిగాయి. మైదానంలో కారు వలయాకారంలో తిరుగుతోంది. హంతకుడు మైదానంలో ఎక్కడైనా ఉన్నాడేమోనని యుగంధర్ కారు దీపాల వెలుగులో పరీక్ష చేస్తున్నాడని రాజు గ్రహించాడు. చెట్టుకు వేళ్లాడుతున్న శవం రాజు కనిపించలేదు. కొమ్మలు అడ్డంగా ఉన్నాయి. అంతలో మైదానంలో కారు వెనక నుంచి ఎవరో నెమ్మదిగా రావటం, కదలటం చూశాడు. కారులో ఉన్నది హంతకుడా, యుగంధర? నీడలా ఉన్న ఆకారం కారు డ్రైవింగ్ సీటు దగ్గరికి వెళ్ళటం, చెయ్యి ఎత్తటం, పిస్తోలు పేల్చటం అంతా చూశాడు. ఆ పిస్తోలు పేల్చింది హంతకుడు అయి ఉండాలి. కారులో ఉన్నది యుగంధర్ అయి ఉండాలి. యుగంధర్ ఎవరిని అలా అంత దగ్గరలోంచి నిర్దాక్షిణ్యంగా పిస్తోల్తో కాల్చడు. హంతకుడైనా సరే ఆత్మరక్షణ ఆత్మరక్షణకు తప్పనిసరి అయితేనే కానీ యుగంధర్ పిస్తోలు పేల్చడు కనుక కారులో ఉన్నది యుగంధరే అయి ఉండాలి. ఈ ఆలోచనలన్నీ రాజు మెదడులో అరక్షణంలో కదిలిపోయాయి. కారులోంచి ఒక్క దూకు దూకాడు. ఒక పరుగున మైదానంలోకి వెళ్ళాడు. రాజు అడుగులు చప్పుడు విని హంతకుడు వెనక్కి తిరిగి చేయి పైకెత్తాడే గాని పిస్తోలు పేల్చే లోపలే రాజు అతని మెడను రెండు చేతులతో పట్టుకుని కాలెత్తి డొక్కలో తన్నాడు. ఒక్కసారి బాధతో మూలిగి హంతకుడు పళ్ళు కొరుకుతూ పిస్తోలు రాజు వైపు గురిపెట్టాడు. రాజు అది గమనించి అతని మెడను రెండు చేతులతో పట్టుకుని కాలెత్తి డొక్కలో తన్నాడు. ఒకసారి బాధతో మూలిగి హంతకుడు పళ్ళు కొరుకుతూ పిస్తోలు రాజు వైపు గురిపెట్టాడు. రాజు అది గమనించి అతని చేయి పట్టుకుని మెలిపెట్టాడు. వదులు, పిస్తోలు కింద పడేయ్ అన్నాడు. నొప్పి భరించలేక పట్టు సడలిపోయి హంతకుడు పిస్తోలు వదిలేశాడు. నేల మీద పడి ఒక రాయికి తగిలి కంగుమంది పిస్తోలు. రాజు పిడికిలి బిగించి అతన్ని గడ్డం మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు అతను నాలుగు గజాల దూరం వెళ్ళి పడ్డాడు. రాజు ఒక్క ఉరుకు ఉరికాడు. పడిపోయిన అతను తిరిగి లేవబోతూ ఉండగా అతని ఛాతీ మీద ఒక్క తన్ను తన్నాడు. హంతకుడు వెనక్కి రెండుసార్లు దొర్లి చటుక్కున లేచి నుంచున్నాడు. అది గమనించిన గమనించి రెండడుగులు ముందుకు వేసినటువంటి రాజుని రెండు చేతులతో గట్టిగా బంధించాడు. ఆయాసంతో రొ రొప్పుతూ, రాజు, నిన్ను చంపడానికి అవకాశం దొరికినా చంపకుండా వదిలేశాను ఇందాక. నీ మీద నాకెటువంటి కసి లేదు కనుక ఇప్పుడు అకారణంగా నాతో కలియబడి నీ ప్రాణానికి అపాయం తెచ్చుకోకు అన్నాడు. రాజు మాట్లాడకుండా అతని పట్టులోంచి తప్పించుకోవటానికి ప్రయత్నించాడు. ఇనప కడ్డీల మళ్ళే ఉన్నాయి హంతకుడి చేతులు. చాలా బలవంతుడై ఉండాలి. రాజు కన్నా కనీసం మూడు అంగుళాల పొడుగుంటాడు. చెప్పు, నువ్వు జోక్యం కల్పించుకోనంటే నిన్ను వదిలేస్తాను అన్నాడు హంతకుడు. రాజు జవాబు చెప్పలేదు. ఛాతీ విరిచి ఒక్క దులుపు దులిపాడు.
ప్రయోజనం లేదు రాజు, నేను నీకన్నా రెండింతలు బలమైన వాడిని. నిన్నే కాదు, నీ యుగంధర్ని కూడా నా రెండు చేతులతో రెండుగా విరిచి పారేయగలను అని మరింత బలంగా రాజు ఛాతీని బిగించాడు రెండు చేతుల్లో. రాజుకు ఊపిరి ఆడటం లేదు. గుండె మీద పెద్ద బరువు పెట్టినట్టుంది. హంతకుడితో యుగంధర్ని కాల్చిన ఆ రాక్షసుడితో రాజీపడి తన ప్రాణాలను రక్షించుకోవటం రాజుకు అస్సలు ఇష్టం లేదు. అతని ఇనప సంకెళ్లలోంచి తప్పించుకోవటానికి అవకాశము కనిపించటం లేదు. ఏం చేయాలి? మొహం వేడెక్కుతోంది, చెవులు గింగురుమంటున్నాయి, కాళ్ళు ఊగిపోతున్నాయి, ఊపిరి ఆడటం లేదు. ఎలా తప్పించుకోవటం? చటుక్కున ఊపిరి వదిలి మనిషంతా ముడుచుకుని కిందకి జారిపోయాడు. వెంటనే ఒక్క గంతున లేచి అతన్ని బలంగా మెడ మీద కొట్టాడు. హంతకుడు వెనక్కి రెండు అడుగులు వేశాడు. అతను ఎంత బలవంతుడైతేనే రెండు చేతులు ఆ పిడికిళ్ళు బిగించి రౌద్రంతో రాజు అతని తల మీద బాదుతున్నాడు. నాలుగు దెబ్బలు వేశాడు. ఐదో దెబ్బ వేస్తున్నాడు. హంతకుడు రాజు చేతిని పట్టుకున్నాడు. పట్టుకుని ముందుకు లాగి రెండో చేత్తో రాజు తల మీద కణత మీద కొట్టాడు. కళ్ళు చీకట్లు కమ్మాయి. నక్షత్రాలు జిగేలుమన్నాయి రాజు కళ్ళల్లో. మళ్ళీ హంతకుడు మళ్ళీ కొట్టబోతూ ఉండగా అతని చేతిని గట్టిగా పట్టుకున్నాడు. రాజు ఒక చేయి ఒకటి హంతకుడి చేతిలో చిక్కింది. హంతకుడి చేయి ఒకటి రాజు చేతిలో చిక్కింది. నిమిషం పాటు ఇద్దరూ కదలకుండా అలాగే నిలబడ్డారు. రాజు, ఆఖరిసారిగా అడుగుతున్నాను, నువ్వు కిక్కురు మనకుండా వెళ్ళిపోతావా అడిగాడు హంతకుడు. రాజు అతనితో మాట్లాడి తన సత్తువ వృధా చేయదలుచుకోలేదు. హంతకుడి చేయి వెనక్కి విరిచాడు. ఓరి నీకింత పొగరా అంటూ రాజు చేతిని వెనక్కి విరిచాడు అతను. కలుక్కుమంది ఎముక. భరించలేని నొప్పి. రాజు పళ్లతో పెదిమలను కరిచిపట్టి హంతకుడి చెయ్యి ఇంకా విరిచాడు. తనకున్న బలమంతా ఉపయోగించాడు. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.